అడవి మమకారాల ఊరు. దూరంగా పెద్ద పెద్ద చెట్లతో నిండిన ఒక పచ్చని అడవి ఉండేది. ఆ అడవి పేరే మందారవనం. అక్కడ పక్షులు పాటలు పాడుతుంటే గాలులు కూడా నాట్యం చేస్తాయి. ఆ అడవిలోని ప్రతి జీవి సంతోషంగా జీవిస్తూ ఉండేది. అక్కడి చిన్న జీవులలో అత్యంత స్నేహపూర్వకంగా ఉండేది చిన్న కుందేలు మరియు మిట్టు. మిట్టు తెల్లగా ఉండేది. రెండు చెవులు పొడుగ్గా ఉంటాయి. కళ్ళల్లో ఎప్పుడూ ఆనందం ఉంటే ఉంటుంది. రోజు మిట్టు అడవిలో కొత్తగా వచ్చిన చిన్న ఎలుకను చూసింది. ఆ ఎలుక పేరు పిట్టి. ఆమె చిన్నదే కానీ చురుకైనది. మొదట పిట్టి దగ్గరకు రానంది. ఎందుకంటే పెద్ద జంతువులు ఆమెను చూసి భయపెడతాయేమో అని అనుకునేది. మిట్టు నవ్వుతూ చెప్పింది, హలో పిట్టి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అని అడుగుతుంది. పిట్టి జాగ్రత్తగా జవాబు ఇచ్చింది, నా పాత అడవిలో వర్షం చాలా కురిసింది. మా గుహ మునిగిపోయింది. అందుకే ఇక్కడికి వచ్చాను అని అంటుంది. మిట్టు వెంటనే ఆలోచించి చెప్పింది, అయ్యో చింత చెందొద్దు, నువ్వు ఇక మా స్నేహితురాలివే, ఈ మందారవనం నీ ఇల్లే అని అంటుంది. అలా మొదలైంది వారి మమకారమైన స్నేహం. మిట్టు పిట్టుతో పాటు అడవిలో ఇంకొన్ని స్నేహితురాళ్ళు కూడా ఉన్నాయి. వారి పేరే గూమ, చిక్కు, మందు. గూమ జ్ఞానవంతుడు చాలా, మందు ధైర్యవంతుడు. ఒకసారి అడవిలో ఓ పెద్ద వార్త వచ్చింది. నది ఉప్పొంగి ప్రవహిస్తుంది, అన్ని గుహలు మునిగిపోతాయి అని. ముందే తాబేలు చెప్పాడు, మందారవనం చిన్న జంతువులమే కానీ కలిసి ఉంటే ఏదైనా చేయగలం అని అంటాది. మిట్టు అడిగింది, అయితే మనం ఏం చెయ్యాలి అని అంటే, గూమ తన జ్ఞానంతో చెప్పింది, పిట్టి చిన్నది కాబట్టి రాళ్ల మధ్యలో సులభంగా వెళ్ళగలదు. ఆమె మనకు నీటి దారి చూపుతుంది అని. అలా అందరూ కలిసి వర్క్ మొదలు పెట్టారు. మిట్టు ముందుకు వెళ్ళింది. పిట్టి రాళ్లను తడిసి తడిసి తొలగించింది. చిక్కు చెట్లపైకి ఎక్కి నది ప్రవాహం ఎటు వెళ్తుందో చూశాడు. ముందు తన వెనుక బలమైన ఆకులు తెచ్చి చిన్నవారిని దానిపై కూర్చోబెట్టారు. కొన్ని గంటల తర్వాత కష్టం తర్వాత వాళ్ళు ఓ కొత్త సురక్షిత ప్రదేశం కనుగొన్నారు. పెద్ద వేప చెట్టు కింద గుహలు ఉన్న ఖాళీ ప్రాంతం. వాళ్ళు ఆ ప్రదేశాన్ని తమ కొత్త గ్రామంగా నిర్ణయించుకున్నారు. ఇక ముందు ఇది మనందరిది మమకార వనం అని అంటారు. కొన్ని రోజులు ప్రశాంతంగా గడిచాయి. కానీ ఒక రాత్రి ఆకాశం అంధకారమైంది. వర్షం కురిసింది, మెరుపులు గర్జించాయి. అచానక్ అడవి అంచున ఒక చిన్న పిట్ట పిల్ల చెట్టులో నుంచి పడిపోయింది. పిట్టి అంది, ఆ పిట్టను మనం కాపాడాలని. మందు అన్నాడు, వర్షంలో బయటికి వెళ్తే ప్రమాదం ఉంది, నీరు ఎక్కువగా ఉంది అని అంటాడు. మిట్టు ధైర్యంగా చెప్పింది, స్నేహం అంటే మనం మాత్రమే కాదురా, మనలాంటి జంతువులను పక్షులను అందరినీ కాపాడడమే మన స్నేహం అని అంటారు అని చెప్తుంది. మనం వెళ్దాం అని అంటుంది మిట్టు.
వాళ్ళు పిట్టను వెతుకుతూ వెళ్ళారు. చీకట్లో మెరుపు కాంతితో పిట్ట పిల్ల కనిపించింది. చల్లగా వణుకుతుంది. మిట్టు తన శరీరంతో దానిని కప్పేసింది. పిట్టి పక్కన ఆకులను తీసుకువచ్చి ఉంచింది. గూమ వర్షం దిశ చూసి తిరిగి గుహకు దారి చూపించాడు. మందు తాబేలు తన వెనక పిట్టను సురక్షితంగా కూర్చోబెట్టి నెమ్మదిగా గుహకు తీసుకొని వచ్చాడు. పిట్టపిల్ల జీవించి మేలుకగా వచ్చింది. అందరూ ఆనందంతో కేకలేశారు, మమకార వనం మళ్ళీ ఒక ప్రాణాన్ని కాపాడింది అని. తర్వాత రోజు సూర్యుడు చిరునవ్వులు చిందించాడు. అడవి మొత్తం పచ్చగా మెరుస్తుంది. మెట్టు, పిట్టి, చిక్కు, మందు, గూమ అందరూ కలిసి పిట్టపిల్లకు కొత్తగా గూడు కట్టారు. గూమ సద్వంతంగా అన్నాడు, మనకు పరిమాణం, బలం, వేగం ముఖ్యమేమీ కాదు. మనసు మంచిగా ఉంటే అడవి మనతోనే ఉంటుంది అని గూమ అంటుంది. పిట్టి నవ్వుతూ మెట్టును చూసి అంది, మమకారం అంటే ఏమిటో నాకు ఇప్పుడు తెలిసింది అని అంటుంది. మెట్టు జవాబు ఇచ్చింది, మమకారం అంటే మనం ఉన్న చోట అందరికీ సంతోషం పంచడం, అంతే అని అంటుంది. ఆ రోజు నుండి మందారవనం పేరు మారింది మమకారవనంగా. అక్కడే ప్రతి జీవి ఒకరినొకరు రక్షిస్తూ, ప్రేమిస్తూ జీవించారు. అడవిలో ఎప్పటికీ ఒక చక్కని మమకార సువాసన గాలి తాకుతూ ఉండేది. ఈ కథలోని భావం ఏంటంటే, స్నేహం, సహాయం, ధైర్యం, ప్రేమ ఇవి చిన్న జంతువులకే.